Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఇది స్మాల్ స్టోరీ. స్మాల్ స్టోరీస్ ఇష్టపడేవారు మినీ కథల మణిహారం అని డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఈరోజు మొగుణ్ణి కాల్ బాయ్ చేసిన పవిత్ర. మదన్ పేరుకు తగిన మదనుడు. 16 ఏళ్ల వరకు బాగానే ఉన్నాడు, అందరి అబ్బాయిల్లాగానే. ఏం జరిగిందో ఏమో మదన్ అవ్వకి తెలియదు. గత కొన్ని రోజులుగా మదన్ ఏం చేస్తున్నాడో అతని ఫ్రెండ్స్ ద్వారా అవ్వ కొన్ని విషయాలు తెలుసుకుంది. అసలే నా అనేవారు లేరు. మదన్కి చదువు సంధ్య ఏదీ లేదు. ఆస్తిపాస్తులు అంతకంటే లేవు. అమ్మా నాన్న కూడా లేరు. మగపిల్లగాడు అని ఏ దిక్కు లేని అవ్వ మదన్ని సాకుతుంది. అలా ఇంకా చదువులేని పిల్లలతో మదన్ స్నేహం. అలా అని వాళ్ళేమి బడ్డు బైరాగులు కాదు. ఏదైనా కష్టమైన పని సింపుల్గా చేస్తారు. డబ్బులు వస్తే సినిమాలు, బీడీలు, కొంచెం వయసు వచ్చాక మందు. దొంగతనాలు చెయ్యరు కానీ బండ కష్టం ఈజీగా చేస్తారు. మదన్కి ఎక్కువ డబ్బు వస్తే అవ్వకిస్తాడు. మదన్ దగ్గర డబ్బు లేకపోతే అవ్వని మాయ చేసి మరీ తీసుకుని పోతాడు. అవ్వకు నా అనేవాళ్ళు ఎవరూ లేరు. ఆమె కష్టాన్ని మదన్ కాక ఎవరు తింటారు అనుకుంటుంది. అలా ఈ మధ్య కొన్ని విషయాలు అవ్వకు తెలిసి మదన్కి పెళ్లి చేయాలి అని చాలా కష్టపడుతుంది. మదన్కి ఇప్పుడు 22 సంవత్సరాలు. అవ్వ పెళ్లి చేస్తా అనగానే మదన్కి పిచ్చ సంతోషంలో అవ్వని ముద్దుల్లో ముంచేశాడు. అలా అవ్వ పవిత్ర సంబంధం చూసింది. వీళ్ళకే ఏమీ లేదు అంటే పవిత్రకు కూడా అమ్మా నాన్న లేక వేరే వారి పంచన బతుకుతుంది. పెళ్ళీడు వచ్చిన ఆడపిల్లని ఇంట్లో ఉంచుకోవటం వాళ్ళకు కష్టమై ఎవరో ఒకరులే అని మదన్కి ఏమీ లేకపోయినా పవిత్రని ఇవ్వటానికి సిద్ధపడ్డారు. అలా అవ్వ ఉన్నంతలో మదన్కి పవిత్రకి పెళ్లి చేసింది. మదన్ తాళి కట్టిన దగ్గర నుంచి పవిత్ర అతని సొంతం, ఇక వేరే ఆడవాళ్ల గురించి కష్టపడక్కర్లేదు అనుకుంటున్నాడు. ఎందుకంటే మదన్కి 16వ సంవత్సరం వచ్చినాక ఫ్రెండ్స్ కాస్త బోల్డ్గా మాట్లాడుకోవటం, తెలియనిది ఏదో తెలుసుకోవాలి అనుకోవటం, ఆ వయసులో అమ్మాయిల దగ్గరికి పోలేరు. అలా ఒకరోజు మదన్, అరే నాకు ఫీలింగ్స్ బాగా వస్తున్నాయిరా, అవి ఎలా తగ్గుతాయి అన్నాడు. ఆ తింగరి ఫ్రెండ్స్, ఫీలింగ్స్ ఎక్కువ వస్తే ఇంకా ఎక్కువ ఫీలింగ్స్ వస్తే అప్పుడు తగ్గిపోతాయి అన్నాడు. మదన్, ఎక్కువ ఫీలింగ్స్ రావాలంటే నేనేం చేయాలి అన్నాడు. ఆ తింగరి ఫ్రెండు, మంచి ఫిగర్ ఉన్న అమ్మాయిలతో ఎంజాయ్ అన్నా చేయాలి. లేదా మా అయ్య ఒక్కొక్కసారి ఆ సానె కొంపకు పోయేటప్పుడు ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటాడురా, అదేంటో నాకు తెలియదు కానీ పిన్ మాత్రం స్టిప్గా స్టాండర్డ్గా ఉంటుంది అని ఆ టాబ్లెట్లు ఒక చదువుకున్న ఫ్రెండ్కు చూపించాను. వాడు చెప్పాడు. మదన్ అయితే ఆ టాబ్లెట్లు షీట్ అన్నా పట్టుకురా, లేదా డబ్బులు ఇస్తా కొనితే అన్నాడు. అలా తింగరి ఫ్రెండ్ మదన్ కోసం ఆ టాబ్లెట్లు తెచ్చాడు. మదన్కి పెద్దగా అవగాహన లేదు, తింగరి ఫ్రెండ్కు అంతకంటే లేదు. ఆ బాడీలో ఉన్న ఫీలింగ్స్కే అమ్మాయిలు కావాలి, మరి ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఆలోచించలే. అలా మదన్ తింగరి ఫ్రెండు ఒక షీట్ పట్టుకొచ్చి ఇచ్చాడు. మదన్ నువ్వు కూడా వేసుకోరా అంటే ఆ తింగరి ఫ్రెండు నాకొద్దురా బాబు, నాకు అసలు అమ్మాయిలనే చూడబుద్ధి కాదు, ఆ ఫీలింగ్స్ ఏంటో నాకు తెలియదు అని వాడు తప్పుకున్నాడు. పాపం మదన్కి తెలియక ఒకటికి ఒకటి అంటూ ఆ డోస్ తెలియక 4 వేసుకున్నాడు. ఇక ఆ రోజు మదన పడిన బాధ అంతా ఇంతా కాదు. ఆ బాధను భరించేదానికంటే చచ్చిపోతే బాగు అనే ఒక వేదన. ఏదో కావాలి, ఆడవాళ్ళు కావాలి. ఆ వయసులో డబ్బు పెట్టి సానెకొంపకు పోదామన్నా అక్కడికి రానివ్వరు, వేరే ఆడవాళ్లతో పరిచయం లేదు. అలాంటి సిచ్యువేషన్లో మదన్కి ఫీలింగ్స్ ఇంక్రీజ్ అయ్యే పార్ట్ డ్యామేజ్ అయ్యి హై ఫీలింగ్స్ రెగ్యులర్గా రావటం మొదలుపెట్టాయి. ఇక ఆ పరిస్థితి నుంచి మదన్ తట్టుకోవటానికి వల్ల కాక పొలాలలో ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళు దగ్గరికి పిల్లిలా వెళ్ళటం, వాళ్ళు మదన్ని చూడకుండా వాళ్ళ ఫేస్కి ఏదైనా అడ్డు పెట్టడం, మదన్ ఫేస్కి ఏదైనా ఒకటి పెట్టుకోవటం, అలా వాళ్ళను బలవంతం చేసి సంతోషం పొందుతున్నాడు. మదన్కి ఫేస్ కనిపిస్తే భయం, కొట్టి చంపేస్తారేమో అని మొదల మాటకి చీకటి ప్రదేశాలలో లాక్కుపోయేవాడు. ఎవరికి ఏ ప్రాణహాని అయితే చెయ్యలేదు, కానీ తాను చేస్తుంది తప్పు అని మదన్కి కూడా తెలుసు. కానీ ఆ ఫీలింగ్స్ అంత బాధ పెడుతున్నాయి. చావలేడు, సంతోషంగా బ్రతకలేడు. అందుకే పొలం పనులు చేసేవాళ్ళని, గడ్డి మోపులు ఎత్తుకుని బయటికి ఒంటరిగా వచ్చేవాళ్ళని అదను చూసి రోజుకు 4-5 సార్లు గడపంది మదన్ మనిషి కాలేకపోతున్నాడు. అలా కొందరు ఆడవాళ్ళు ఒంటరిగా ఉన్న ఆడవాళ్లపై ఇలా జరుగుతుంది అని ఒంటరిగా ఉండటానికి ఇష్టపడేవాళ్ళు. వాళ్ళతో మదన్ జీవితం కాస్త హ్యాపీగా సాగుతుంది. వాళ్ళు ఇంత ముసుగేసి ఎందుకురా, నువ్వు మగాడివి, దర్జాగా మమ్మల్ని చూడు అనేవారు. కానీ మదన్ తాను చేస్తుంది తప్పు అని తనకు తెలుసు. తప్పక తను బ్రతకటానికి చేస్తున్నాడు. వీలైన వరకు తన దగ్గర డబ్బులుంటే దర్జాగా సానెకొంపలకు వెళ్తున్నాడు. ఇక ఆ రోజు అక్కడ డబ్బులు ఇస్తున్నాడు కదా అని బయట అవసరం ఉండదు, వాళ్ళకి చుక్కలు చూపించి వస్తాడు. ఇష్టమైన ఆడవాళ్ళని ఆడవాళ్ళకి సానకొంపల్లో లేడీస్కి మదనంటే ఇష్టమే, కానీ ఇష్టం లేని ఆడవాళ్ల జోలికి వస్తే ఊరుకోరు కదా. అలా ఊర్లో కొద్ది కొద్దిగా పొక్కుతుంది. ఒంటరిగా ఆడవాళ్ళు ఉంటే ఎవడో ముక్కు ముఖం తెలియని వాడు బలవంతం చేస్తున్నాడు అని అలా ఊళ్ళో గడిబిడి అవుతుంటే అది చేసేది మదన్ అని వాళ్ళ ఫ్రెండ్స్కి తెలుసు. వాళ్ళు కూడా అప్పుడప్పుడు కోఆపరేట్ చేస్తున్నారు. మదన్ పరిస్థితి వాళ్ళకి తెలుసు. మదన్కి కావలసింది ఇవ్వకపోతే తింగర్ ఫ్రెండ్ని నువ్వే చేయబట్టే నా జీవితం ఇలా అయింది, ఎప్పుడైనా దొరికితే నీ పేరే చెప్తా అంటాడు. తింగర్ ఫ్రెండ్కి చచ్చేంత భయం. అలా సహకరించేవాడు. అలా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర మదన్ ఒక తోపు తురుము. అవ్వ ఒకరోజు ఊళ్ళో అనుకుంటున్న విషయం మదన్ ఫ్రెండ్స్ దగ్గర చెప్పి, వాడెవడో కాని దొరికితే దొంగ ఎదవని చంపి పూడుస్తారు, నా చేతికి చిక్కాలి, నేనే చంపేస్తా అని అవ్వ అరుస్తుంది. ఇక అప్పుడు అవ్వకి మదన్ విషయం చెప్పక తప్పలేదు. పాప ముసల్ది కుప్ప కూలిపోయింది. మనవడు పెద్ద మగాడు అంటే ఆమెకి సంతోషమే, కానీ అలా బయట వాళ్ళకి దొరికితే పరువు పోవటమే కాదు, మదన్ ఏమైనా చేస్తారేమో అని భయానికి అంతా కష్టపడి పెళ్లి చేసింది. అది మదన్ పరిస్థితి. పెళ్లి చేసుకుని పవిత్రని తీసుకుని అవ్వతో ఇంటికి వచ్చాడు. ఉన్నది పూరిపాక, ఒక్కటే గది. అవ్వ పెళ్లి కోసం అన్ని హడావుడి చేసి గది బాగాలేదు అని సర్దుతుంటే మదన్ నువ్వు పోవే అని గోల చేస్తున్నాడు. పవిత్ర మదన్ ఆరాటానికి ముసిముసిగా నవ్వుకుంటుంది. అవ్వ, ఈ గది ఇలా చిందరవందర ఉంటే ఎలా పడుకుంటారా, అయినా బువ్వ తిని నేను పోతాలే అని అంటుంటే మదన్, ఈ రాత్రికి పక్కింటి అత్త చేస్తానన్నది, అక్కడే తిని అక్కడే పడుకో అని కోపంగా అంటున్నాడు. అవ్వ, మీరు తినరా, మీరు తిన్నాక పోతాలే అని జాగుగా అంటుంది. మదన్ అవ్వ సదురుతున్నవి అక్కడ పారేసి అవ్వని బయటికి నెట్టి ఆ తడిక డోరు గట్టిగా పెట్టాడు. అప్పటి వరకు పవిత్ర కొత్త చోటు మదన్ ఆరాటాన్ని చూస్తుంది. కొత్త పెళ్ళామంటే మొగుడు ఆ మాత్రం ఆరాటం చేస్తాడు అనుకుంటుంది. కానీ పవిత్రకి అసలు సంగతి తెలియదు కదా. అలా మదన్ని చూస్తుంది. మదన్ సాపాదిండు వేశాడు, పవిత్రని చూశాడు. అతను కట్టిన తాలిబొట్టు, ఇక పవిత్ర అతని సొంతం అని తన లోని ఆరాటానికి పవిత్రని గట్టిగా హగ్ చేసుకుని సాప మీదికి తెచ్చాడు. పవిత్రకి కొత్త కానీ మదన్కి ఏమి కొత్త కాదు కదా. ఆరాటంగా, ఆత్రంగా, మొరటుగా అతని సొంతం చేసుకుంటున్నాడు. పవిత్ర అరుస్తుంటే మదన్, ఒసై నేను మొగుడునే కదా, ఇలా అరిస్తే సంపుతా అని బెదిరిస్తున్నాడు. పవిత్రకి ఆ రాత్రి చుక్కలు చూపించాడు. పవిత్రకి అతని డిసీజ్ తెలియదు. పెళ్ళం కోసం ఎంత తపన పడుతున్నాడు. తెల్లవారుతుండగా లేచి వేడి నీళ్లు కాచి పవిత్రకి నీళ్లు తోడి స్నానం చేపించి తనని బంగారంలా చూసుకుంటున్నాడు. పవిత్ర పాపం మొగుడు కదా, తనని కోరుకుంటున్నాడు. పెళ్ళైన కొత్తలో ఏ మగాడైనా ఇలానే ఉంటాడు అనుకుంది. మదన్కి కూడా తన పెళ్ళాం అనగానే అడ్డు అదుపు లేదు. ఆరాటం ఇంకాస్త పెరిగింది. పనిలోకి కూడా పోవటం లేదు.
పొద్దస్తమానం పవిత్ర చుట్టూ తిరుగుతున్నాడు. పవిత్ర ఏ పని చేసినా తీసుకురావటం, చాప మీద పడుకోబెట్టటం. పవిత్ర కొన్ని రోజులు భరించింది. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో మొగుడు కోసం పెళ్ళం, పెళ్ళం కోసం మొగుడు తాపత్రయపడటం తప్పులేదు అనిపించింది. తర్వాత పనిలోకి పోకుండా ఇలా రేత్రి పగలు ఇలా ఉంటే మనకి కడుపు కూడు ఎలా వస్తుంది? అవ్వ తెస్తే ఇద్దరము కూర్చుని తినటం బాగుండదు, నువ్వు వెళ్ళు అని ఎంత బలవంతంగా పంపినా కానీ ఇంతకుముందంటే మదన్ తన కోరికల కోసం వేరే ఆడవాళ్ల దగ్గరికి దొంగతనంగా వెళ్ళాలి. ఇప్పుడు అవసరం లేదు కదా. అతనికి పని మీద ఎంత ధ్యాస పెడదామన్నా ఉండటం లేదు. ఇంటి దగ్గర పవిత్రనే పదే పదే గుర్తుకు వస్తుంది. సగం పని చేసి కూడా ఏదో ఒకటి చెప్పేసి వస్తున్నాడు. అలా పవిత్ర నెల తప్పింది. డాక్టర్ కొన్ని రోజులు భార్యాభర్తలు దూరంగా ఉండమని చెప్పింది. పవిత్రకి అప్పుడు అర్థమైంది, మదన్ గురించి బిడ్డ కావాలి అని తపన పడతాడు. అతని పరిస్థితి ఆమెను కలుస్తాడు, ఆ గర్భం పోతుంది. పవిత్ర ఎంత వాదించినా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఎంత చెప్పినా కానీ మదన్ మొదట్లో నా పెళ్ళం నా ఇష్టం అనేవాడు. కానీ పవిత్రకి పదే పదే గర్భం పోతుంటే మదన్ పవిత్ర నెల తప్పింది అన్నప్పుడు ఎంత సంతోషంగా ఉంటున్నాడో, పోయింది అన్నప్పుడు పవిత్ర కంటే ఎక్కువ బాధపడుతున్నాడు. వద్దు అని చెబితే ఉండలేకపోతున్నాడు. అప్పుడు కొంత పవిత్రకి అర్థమైంది, భర్తగా అతను కావాలని చేయటం లేదు, కానీ అతని పరిస్థితి ఎందుకలా పనిలోకి పోడు, ఎప్పుడు ఆమెనే కోరుకుంటాడు. అలా అని పవిత్రని పెళ్లి చేసుకున్నాక బయట తిరుగుతున్నాడు అని పవిత్ర అనుకోదు. ఎందుకంటే ఆమె కొంగు పట్టుకునే తిరుగుతున్నాడు. మదన్కి పిన్నెందుకు ఎప్పుడు స్టాండ్గా ఉంటుందో అర్థం కాక ఒకసారి మదన్ని ఆసుపత్రికి తీసుకువెళ్ళి డాక్టర్కి మదన్ పరిస్థితి చెప్పింది. డాక్టర్, ఎందుకమ్మా కంగారు పడతావు, పెళ్ళైన కొత్త కదా అలా ఉంటున్నాడు, అంతేకాని పోను పోను ఉండడులే అని ఎంతో సర్ది చెప్పింది పవిత్ర. లేదు మేడం, అతనికి కూడా పిల్లలంటే ఇష్టం, నా మాట జవదాటడు. అతని పరిస్థితి ఏంటి అనేది తెలుసుకోకపోతే ఇక నాకు పిల్లలు ఉండరు కదా. అయినా ఏ పనిలోకి పోడు, ఎప్పుడు పెళ్ళం ధ్యాసే అంటే ఎలా, మా పొట్ట కూడా గడవాలి కదా, అందుకే అతనికి ఎందుకు ఆ పరిస్థితి అనేది టెస్ట్ చేయండి మేడం అని పవిత్ర మదన్ని టెస్ట్ చేపించింది. డాక్టర్ ఆ రిపోర్టు చూసి షాక్ తిన్నది. ఫీలింగ్స్ని ఇంక్రీజ్ చేసే సిస్టమ్ డ్యామేజ్ అయింది, అది కంట్రోల్ కావటం లేదు. డాక్టర్ పవిత్రతో ఇప్పటి వరకు ఫీలింగ్స్ని ఇంక్రీజ్ చేయటానికే మెడిసిన్స్ వచ్చాయి, కానీ తగ్గించటానికైతే లేవమ్మా. ఇప్పుడంటే నువ్వు వయసులో ఉన్నావు, తట్టుకుంటావు. అతని జీవితకాలం అతని పరిస్థితి అంతే. నీ వల్ల కాకపోతే నీ మొగుడికి వేరే వాళ్ళ దగ్గరికి పంపించవలసిందే అన్నది.
ఏ భార్య అయినా కానీ మొగుడిని వేరే వాళ్ళతో అంటే సహించలేదు. అలా పవిత్ర ఇంటికి వచ్చింది. పవిత్ర కాస్త చదువుకున్నది, కొంచెం తెలివైనదే. సిటీ నుంచి ఒక అమ్మాయి ఆ ఊరు వచ్చింది, పవిత్ర స్నేహితురాలు. పవిత్ర తన బాధను ఆమెకు చెప్పింది. ఆమె అంతంత మాత్రం ఉన్న మగవాడే ఇంట్లో పెళ్ళాన్ని చూసి రోజు నువ్వే అంటే బోరు కొడుతుంది అని కొత్త కొత్త అమ్మాయిల కోసం పాకులాడుతున్నారు. స్టామినా ఉంది కదా, అయినా సామెతే ఉంది కదా, పొరిగింటి పుల్లకూర కమ్మగా ఉంటుంది అని. నువ్వెన్ని రోజుల్లోనే మదన్ని ఆపగలుగుతావు? మదన్ పని చేయడు, నిన్ను చెయ్యనీయడు, మీకు పొట్ట గడవదు, జీవితం ముందుకు సాగదు. ఇక పిల్లలు అనేది మీ జీవితంలో ఉండరు. నీకు పిల్లలు కావాలి అంటే నీ మొగుడికి మళ్ళీ పెళ్లి చేయటం, లేదా నువ్వే ఎవరికో ఒకరికి అప్పజెప్పటం చెయ్యాలి. ఆ అవ్వ మాత్రం ఎన్ని రోజులు మిమ్మల్ని సాకుతుంది అని చెప్పింది. దానికి పవిత్ర, అప్పనంగా నా మొగుడిని వేరే వాళ్ళకి ఎందుకు పంపించాలి? ఆడదాని కోసం డబ్బులు పెట్టి మగవాళ్ళు పోతున్నారు కదా, అలా డబ్బులు ఇచ్చే ఆడవాళ్ళు ఉంటే మా బతుకులు నడుస్తుంది కదా అన్నది. ఆ అమ్మాయి ఒకటేసారి షాక్గా, అవును, కాల్ బాయ్గా కూడా డబ్బులు వస్తాయి సిటీలలో అన్నది. పవిత్ర, నా మొగుడిని అలా చేస్తే నాకు డబ్బు వస్తుంది, నా కుటుంబము ఉంటుంది అన్నది. పవిత్ర ఫ్రెండ్, మంచి ఆలోచనే. నా మొగుడు ఇంట్లో నీకేం తక్కువ చేస్తున్నాను, బయట తిరుగుతుండటం నా ఇష్టం అంటున్నాడు. అంతంత మాత్రపోడికి అలా బయట ఆడవాళ్లపై కోరికలు ఉండి ఇంట్లో చిత్రహింసలు పెడుతున్నాడు. నేనైతే సహించలేకపోతున్నా. నీలాగా నేను కూడా ఆలోచిస్తే నా మొగుడు పొగరు కూడా ఎంతో తెలుస్తుంది కదా. అలాంటి మగవాళ్ల పిల్లలు నీలా ఆలోచించితే వెళ్ళే వాళ్ళు వెళ్లకుండా ఎలాగూ ఆగరు. అదేదో మనమే పంపిస్తే డబ్బు కూడా వస్తుంది కదా అని ఇద్దరూ నవ్వుకున్నారు. అలా పవిత్ర సిటీకి చేరింది. తెలివిగా బ్రోకర్ని కలిసింది. మదన్ని కాల్బాయ్గా చేసింది. మొదట సిటీలో ఇల్లు అద్దెకు తీసుకుని బ్రోకర్ పంపించిన చోటికి మదన్ని వెళ్ళాడు. అలా అలా మదన్ని ఇష్టపడేవారు బాగా సంపన్నులు. మదన్ని కోరుకోవటం వల్ల నెంబర్లు మదన్కు ఇవ్వటం, ఆ నెంబర్లు మొత్తం పవిత్ర తెలివిగా పట్టేసి తానే బ్రోకర్ అయినది. మదన్ ప్రాబ్లం అలా తీరింది. బయట సేఫ్టీతో జాగ్రత్తగా ఉండమని కోరేది. అతనికి మంచి బట్టలు, మంచి ఫిట్నెస్, మంచి ఫుడ్ పెడుతుంది. కాస్ట్లీ బైక్ కొని ఇచ్చింది. వీళ్ళిద్దరు కూడా భార్యాభర్తలుగా అన్యోన్యంగా ఉంటున్నారు. డబ్బు వస్తుంది. పవిత్ర నెల తప్పింది. అవ్వని కూడా ఇంటికి తీసుకుని వచ్చారు. సొంతంగా ఇల్లు కొనుక్కున్నారు, కారు కొనుక్కున్నారు. అవ్వకి కూలింగ్ గ్లాసులు పెట్టింది. పవిత్ర కూడా చాలా నగలు వేసుకుని కూలింగ్ గ్లాసులతో ఇంటికి వచ్చారు. అవ్వ అదంతా చూస్తూ, నా మనవడు ఏ వ్యాపారం చేస్తున్నాడే అని అడిగింది.
పవిత్ర చాలా పెద్ద వ్యాపారం చేస్తున్నాడు, డబ్బులు దండిగా వస్తున్నాయిలే కానీ హాయిగా తిని కూర్చో, ఇన్ని రోజులు నువ్వు నీ మనవడికి సాకేద కదా, ఇక నిన్ను కాలు కందకుండా చూసుకుంటాడు అని చెప్తుంటే, అవ్వ మా అయ్య హీరోలా ఉంటాడు, నేను అప్పుడే చెప్పా ఊళ్ళో నా మనవడు ఏదో ఒకరోజు దండిగా డబ్బులు సంపాదిస్తాడు అని మురిసిపోయింది. పవిత్ర ఫ్రెండ్ మదన్ బాగా సంపాదిస్తున్నాడు అని మొగుడు ఎలాగో చెప్తే వినటం లేదు అని ఆమె కూడా మొగుడిని అలా చేసింది. కొన్ని రోజులు అతను మురిపంగా వెళ్ళాడు. కానీ తర్వాత అతనికి స్టామినా సరిపోక పవిత్ర ఫ్రెండ్తో ఇక నేను ఎప్పుడు బయట ఆడవాళ్లను చూడను అని బుద్ధిగా ఇంట్లో పెళ్ళాంతో మాత్రం పెళ్ళాన్ని బంగారంలా చూస్తున్నాడు. పవిత్ర ఆలోచన బాగుంది, ఆమె ధైర్యాన్ని చూసిన ఆమె ఫ్రెండు ఆలోచన బాగుంది. ఎప్పుడు మొగుడు బయటికి పోతున్నాడు అని ఏడ్చి పెడబొబ్బలు పెట్టిన దానికంటే నువ్వెంత తోపువో చూపించు అని భార్య ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తే భర్త 4 అడుగులు వెనక్కి వేస్తాడు. ఏ విషయంలోనైనా ఆడవాళ్లు తక్కువ అనే ఆలోచన ఉన్న మగవాళ్ళకి ఆడపిల్ల బలంలో తక్కువ ఏమో కానీ తెలివితేటల్లో తక్కువ కాదు అని పవిత్ర నిరూపించింది. చక్కగా లైఫ్ సెట్ అయింది. చక్కని ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు. పవిత్ర ఫ్రెండ్ కూడా తన భర్తతో చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఇక అతను బయట ఆడవాళ్లను చూసే అంత ధైర్యం అతనిలో లేదు. కుటుంబం అన్నాక ఏ సమస్య అయినా వస్తుంది. దానికి గొడవలు కొట్లాటలు పరిష్కారం కాదు. తెలివిగా ఆలోచిస్తే కుటుంబం సంతోషంగా ఉంటుంది. పవిత్ర భర్త సంపాదనను సమాజానికి చూపించింది. కానీ అతను చేసేదానికి ఆమె సహకరించటం వల్ల ఇంట్లో ఉన్న అవ్వ దగ్గరే గుట్టు దాచింది. భార్యాభర్తలు గుట్టుగా ఉంటే సమాజం గౌరవిస్తుంది. ఏమీ లేకున్న గొడవలు పడి కొట్లాడుకొని నలుగురిలో అలుసైపోయి ఈరోజు కొట్టుకున్న భార్యాభర్తలు కలవకుండా ఏమీ ఉండరు. ఏమీ లేకుండా సమాజంలో వీళ్ళెందుకు కొట్టుకుంటున్నారో, ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు అని చెవులు మరీ ఇంటి వైపు పెట్టి వింటారు. మొగుడు కోపంతో కొడితే పక్కన వాళ్ళు ఏ తప్పు చేసిందో అందుకే కొట్టాడు. ఇక్కడ మగవాడు బలహీనుడవుతున్నాడు. ఆడది తప్పు చేస్తుంది అంటే ముందు మగవాడు అసమర్థుడు అని అతనే సమాజానికి చెప్పుకోవటం. అతను అసమర్థుడు కాకపోవచ్చు, కానీ కోపంతో పెళ్ళాన్ని కొట్టేస్తాడు. అతను పడవలసిన నింద అది. ఇంట్లో పెళ్ళాన్ని కొట్టాను నేను ఒక తోపు అనుకుంటారు, కానీ సమాజం వాళ్ళని ఎలా చూస్తుందో వాళ్ళకి తెలియదు. మొగుడు తప్పు చేస్తున్నాడు అంటే ఆడదాని లోపం, ఆడది తప్పు చేస్తుంది అంటే మగవాడి లోపం. అది గ్రహిస్తే భార్యాభర్తల మధ్య సమస్యలు రావు. మరొక కథ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.